హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. Welcome to SP Telugu TV. ఈరోజు మీ అందరి ముందుకు ఒక శివలింగం అని తీసుకొచ్చాను, పవిత్రమైన శివలింగం. అండ్ ఇది ఒక టెంపుల్లో ఉండిద్ది. ఇది ఎక్కడ, ఏ ఏరియాలో ఉండిద్ది ఈ శివలింగం అని మీరు ఎవరైనా గెస్ట్ చేసి ఈ పూర్తి వీడియో, ఈ టెంపుల్ గురించి చరిత్ర ఏంటి, ఈ శివలింగం మహిమలు ఏంటి అని మీరు తెలుసుకోవాలని మీకు ఉంటే డెఫినెట్గా నాకు కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమంది కామెంట్ చేస్తారు, ఎంతమంది లైక్ చేస్తారు. బట్ నేను ఈ వీడియో చేయాలా లేదనేది మీరు ఇచ్చే రిప్లైని బట్టి డెఫినెట్గా ఈ టెంపుల్ మీకు చూపిస్తాను. బట్ మా ఎస్పి తెలుగు టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి మన దైవం గురించి, మన హిందుత్వం గురించి మీ అందరికీ నేను తెలియపరచడానికి ట్రై చేస్తాను డెఫినెట్గా. ఎస్పి తెలుగు టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను డెఫినెట్గా ఈ వీడియోకి ఒక 1000 లైక్స్ అండ్ 1000 సబ్స్క్రైబర్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Please follow my channel.